ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి జగన్ కు ప్రతిపక్ష హోదా రాదుస్థానిక రింగు రోడ్డులో డివిఆర్ ఆఫీస్ నందు విలేకరుల సమావేశంలో డివిఆర్ మాట్లాడుతూ చట్టసభల్లో ఆనవాయితీలకు, సభాపతి ఇచ్చే రూలింగ్లకు సభ నియమాలతో సమానంగా ప్రాధాన్యత ఉంటుంది. మొట్టమొదటి లోక్సభ స్పీకర్ దాదాసాహెబ్ జీవి మవలంకర్ 1952లో ప్రతిపక్ష నాయకుని గుర్తింపునకు నిబంధనలు ప్రకటించారు. అధికార పార్టీ తర్వాత అత్యధిక సంఖ్య ఉన్న ప్రతిపక్ష పార్టీకి అధికారిక హోదా ఇవ్వాలని, అది కూడా మొత్తం సభ్యుల సంఖ్యలో 10%కి తక్కువ కాకుండా సభ్యులు ఉండాలనే విధాన నిర్ణయాన్ని అమలు చేశారు. 1970 నుంచి 77 వరకు, 1980 నుంచి 89 వరకు, 2014 నుండి 2024 వరకు కూడా 10% సభ్యులు లేనందున లోక్సభలో 26 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఏ పార్టీకి దక్కలేదని అన్నారు. మినహాయింపు ఇమ్మని కొన్ని పార్టీలు ఆందోళన చేసినప్పటికీ ఆ నిబంధన సడలించలేదు. 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీకి ఇప్పుడు లోక్సభలో ఆ హోదా దక్కిందని అన్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పును ఈవీఎంల పేరుతో తప్పు పట్టకుండా, వంకలు పెట్టకుండా సభకు వచ్చి హుందాగా ప్రవర్తించాలని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి మాజీ ప్రతిపక్ష నేత దాడి వీరభద్రరావు కోరారు.
లోనూ కూడా 10%కి తక్కువగా ఉన్నటువంటి వారికి రికగ్నిషన్ గుర్తింపించేటువంటి సంఘటనలే లేవని చెప్పి నేను ఘంటాపథంగా చెబుతున్నాను. వారు చెప్పినట్టుగా ఉపేంద్ర గారికి లోక్సభలో కానీ, పి జనార్దన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు. వారు కేవలం ఫ్లోర్ లీడర్స్ మాత్రమే. ఇప్పటికీ కూడా ఫ్లోర్ లీడర్స్గా ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి సభ్యుల్ని ఫ్రంట్ సీట్స్ ఇస్తారు. ఆ ఫ్రంట్ సీట్స్లో వాళ్ళు కూర్చోవచ్చు. తర్వాత ఏ ఇష్యూ వచ్చినప్పటికీ, ఒక బిల్ అయినా లేదా ఇష్యూ వచ్చినా ప్రతి ఇష్యూను కూడా స్పీకర్ కానీ చైర్మన్ కానీ వాళ్ళకి వరాసుగా అందరికీ కూడా ముందు ప్రతిపక్ష పెద్ద ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడికి, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, తర్వాత మిగిలినటువంటి వారికి ఒక్కొక్క వారికి కూడా అందరికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళందరికీ ఇచ్చి మాట్లాడించడం జరుగుతుంది. మూల పడేశారు. పడేసి అంతా కూడా అంతఃపురంలోని రాజ్యం ఏలడం అనేటువంటిది అంతఃపురంలోనే రాజ్యం ఏలారు. అలాగే మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్స్ కంప్యూటర్ల దగ్గర పెట్టుకుని ఎవరింట్లో వాళ్ళు పరిపాలన సాగించారు తప్ప ఒక విధానం, ప్రభుత్వాన్ని మేము నడుపుతున్నాం, ప్రజలు మమ్మల్ని ఎన్నిక చేసి గెలిపించారు, ఈ ప్రభుత్వాన్ని మేము నడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఏనాడు కూడా Jagan and co including IAS and IPS officers ఎవ్వరూ కూడా ఒక పద్ధతి ప్రకారంగా నడవలేదు.
అందుకు వారికి ఎటువంటి శిక్ష విధించినా అర్హులే. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినందుకు తగినటువంటి శిక్ష ప్రజలు ఇచ్చారు. కానీ ఇంకా కఠిన చట్టాలు రావాలి. ముఖ్యమంత్రులుగా కానీ, మంత్రులు కానీ, ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ సక్రమంగా పనిచేయలేనప్పుడు వాళ్ళని శిక్షించేటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ మనకి కనిపిస్తుంది. ఎక్కడా కూడా 1952లో మొట్టమొదటి పార్లమెంట్ లోక్సభ స్పీకర్ అయినటువంటి దాదాసాహెబ్ జీవి మవలంకర్ 1952లో ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. ప్రతిపక్ష పార్టీకి ఒక హోదా ఇవ్వాలి అన్నటువంటి పద్ధతిని ఆయన ప్రవేశపెడుతూ దానికి మళ్ళీ 10% కనీస సభ్యులైనా ఉండాలి, ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవాలి, కనీసం 10 సంఖ్యలో 10 మంది ఉన్నటువంటి వారిని అధికార పక్షంగా, అధికార ప్రతిపక్షంగా హోదా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారు. అది ఈవేళకి కూడా ఉభయ సభల్లో, పార్లమెంట్ సభల్లోనూ, దేశంలో ఉన్నటువంటి అన్ని శాసనసభల్లోనూ, అన్ని శాసన మండలిలోనూ ఈ 72 సంవత్సరాలుగా స్ట్రిక్ట్గా అమలు జరుగుతూ ఉంది.